నైరుతి బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం కొనసాగుతోంది. రాబోయే 24 గంటల్లో వాయువ్య దిశగా పయనిస్తూ ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తా తీరాల వైపు వెళ్లగా అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. తర్వాత కోస్తా తీరం వెంబడి ఉత్తర దిశగా పయనించే అవకాశం ఉందని, దీని ప్రభావంతో గురు, శుక్రవారాల్లో ఆంధ్ర, తమిళనాడు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ జిల్లాలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. శ్రీకాకుళం, అల్లూరి కోనసీమ, నెల్లూరు, తిరుపతి జిల్లాలో భారీ వర్షాలు పడతాయని తెలిపింది. మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు పడతాయని పేర్కొంది. తీవ్ర అల్పపీడనం ప్రభావంతో తీరు వెంబడి గంటకు గరిష్టంగా 55 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. సముద్రం అలజడిగా మారిన నేపథ్యంలో మత్స్యకారులు చేపల వేటకు వెళ్లరాదని హెచ్చరికలు జారీ చేశారు. గడిచిన 24 గంటల్లో విజయనగరం జిల్లా డెంకాడలో అత్యధికంగా 3 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఈ నెల చివరిలో అండమాన్ పరిసర ప్రాంతాల్లో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని ఐరోపా మోడల్ సూచన చేసింది.
ఆ? అర్థం కాలేనా? అదే ఎన్ని కిలోమీటర్లు వస్తుంది అంటున్నా. ఒకరోజేనా? రోజుకు ఒక బండి వస్తుందా? ఎన్ని కిలోమీటర్లా?
మధ్యలో పోరా.
Madhavayya RR Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty. Madhavayya RR Home Depot, Bank Colony, Sriharinagar, TDP office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.